ఇప్పుడే అందిన వార్త, రాష్ట్రంలో కుప్పకూలిపోయిన భారీ వంతెన, తీవ్ర టెన్షన్లో ముఖ్యమంత్రి. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. ఆ వీడియో తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేస్తే మరింత మందికి సమాచారం రీచ్ అవుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. బీహార్ అరారియా జిల్లాలో వంతెన కూలిపోయింది. కుర్సాకాంతా సిక్తి మధ్య బాక్రా నదిపై నిర్మిస్తున్న వంతెన మంగళవారం నాడు కూలిపోయింది. దీంతో ఈ వంతెన నిర్మాణం కోసం ఖర్చు చేసిన 12 కోట్ల రూపాయలు నేలపాలయ్యాయి. మరికొద్ది రోజుల్లో ఈ వంతెన ప్రారంభం కానుంది. అలాంటి వేళ వంతెన కూలిపోవడంతో కాంట్రాక్టర్ నిర్లక్ష్యంతో పాటు ప్రభుత్వ విభాగానికి చెందిన అధికారుల యొక్క నిర్లక్ష్యం కారణంగానే వంతెన అయితే కనుక కుప్పకూలిపోయిందని అయితే ఆరోపిస్తున్నారు. మరోవైపు కూలిపోతున్న వంతెన వీడియో అటు మీడియాలోనూ అలాగే ఇటు సోషల్ మీడియాలో కూడా వైరల్ అవుతోంది. అయితే ఈ ఘటనలో ఎవరికీ ఎటువంటి గాయాలు కాలేదు. ఇక వంతెన కూలిపోవడంపై సమాచారం అందుకున్న స్థానిక నాయకుడు సిక్తి ఎమ్మెల్యే విజయ్ కుమార్ సంఘటనా స్థలానికి చేరుకున్నారు. నిర్మాణ సంస్థ నిర్లక్ష్యం వల్లే వంతెన కూలిపోయిందని ఆయన ఆరోపించారు. ఈ ఘటనపై సంపూర్ణ విచారణ జరపాలని ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని ఎమ్మెల్యే విజయ్ కుమార్ డిమాండ్ చేశారు. మరోవైపు ఈ ఏడాది మొదట్లో బీహార్లోని సుపౌల్లో కోసి నదిపై నిర్మాణంలో ఉన్న వంతెన కూడా కూలిపోయింది. ఇది అయితే గనక 984 కోట్లతో నిర్మిస్తున్న వంతెన స్లాబ్ ఒక్కసారిగా కూలిపోయింది. ఆ క్రమంలో శిథిలాల కింద చిక్కుకొని నిర్మాణ కార్మికులను స్థానికులైతే రక్షించారు. ఈ ఘటనలో ఒకరైతే మరణించారు. ఇక ఈ వంతెన కూలిపోవడంపై పోలీసులు కేసు నమోదు చేశారు. మరోవైపు ఈ వంతెన కూలిపోయిన కొన్ని నెలలకే అరారియా జిల్లాలో మరో వంతెన, అది కూడా బీహార్లోనే కూలిపోవడం అయితే గమనార్హం అయితే చెప్తూ ఉన్నారు.